నిజంగా బీసీలకి ఎస్సీ లకి ఎస్టీలెకి న్యాయం చేయాలనే చిత్తశుద్ధి మీ ఉంటుంటే ఈ రోజు ఒక్క రేషన్ కార్డు ఇయలే ఈ పది సంవత్సరాల బీసీలు ఎస్సీలు కదా ఉండేది పింఛన్ రూపాయి పెంచాల పదేళ్ళల్లో దానికి ఎక్కువ శాతం కదా రోజు నిరుద్యోగత నలభై ఏడు సంవత్సరాలు వెనక్కిపోయిందంటే మరి ఆ నిరుద్యోగులలో ఎక్కువ శాతం ఉన్నది బీసీలు వేల ఎనిమిదిలో మరి జాతీయ విద్యా సంస్థల్లో రిజర్వేషన్ ఓబీసీలకు పెట్టినప్పుడు ఇదే వీడిది నెక్కినటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ ముఠాలు ఈ రోజు గులకరణ జయమని కాంగ్రెస్ పార్టీ అడుగుతుంటే దాన్ని దాడి వేసి నాలుగు వందల సీట్లు మేము రిజర్వేషన్ కాపాడుతామంటే ఎక్కడ ముందు వీళ్ళు చేస్తా భోగస్ పాటల్ని క్షేత్రంలో ప్రతి గల్లీలోకి బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలు రేపొద్దున బీజేపీ అధికారంలోకి గిట్ట వస్తే మన పునాదులను పెకిలించేటటువంటిది అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని కొల్లగొట్టేటటువంటి దీన్ని ఎక్స్పోజ్ చేస్తూ అంతేకాదు పది సంవత్సరాల బీజేపీ తెలంగాణ చూసినటువంటి చిన్న చూపుకి సింబాలిక్ గా కార్డ్లె కూర్చుని పెట్టి ఈ రోజు ప్రజాక్షేత్రంలోకి కాంగ్రెస్ పార్టీ కార్యచరణతో ముందుకు పోతా ఉంది